తెలంగాణ పుడమి ఒడిలో పురుడు పోసుకున్న పూలను పూజించే పండుగే బతుకమ్మ పండుగ. ఈ పండుగ ఆడబిడ్డల ఆత్మగౌరవం, ఆత్మీయ సమ్మేళనానికి ప్రతీక. ప్రకృతితో మమేకమై జరుపుకునే బతుకమ్మ పండుగను చిన్న పెద్ద తేడా లేకుండా ఆడుతూ పాడుతూ ఘనంగా జరుపుకుంటారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామం ఈ సమయంలో కోలాహలంగా కనిపిస్తుంది. సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ నుంచి బతుకమ్మ సంబరాలు ప్రారంభమవుతున్న నేపథ్యంలో ఈ పండుగ విశిష్టతను గురించి అయితే పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ బతుకమ్మ పండుగను అశ్వయుజ మాస శుద్ధ అమావాస్య నుండి తొమ్మిది రోజుల వరకు జరుపుకుంటారు. ఈ కాలంలో లభించే వివిధ రకాల పూలతో బతుకమ్మను తయారు చేసుకొని ముఖ్యంగా గునుగు, చామంతి, తంగేడు, ఎర్రగన్నేరు, బంతి పూలను బతుకమ్మ తయారీ చేయడంలో వాడతారు. బతుకమ్మ తయారు చేయడానికి గుమ్మడి ఆకులను పళ్ళెంలో వేసి వాటిపై అందంగా పూలను పేర్చుతారు. ఆ పూల మధ్యలో పసుపుతో తయారు చేసిన గౌరమ్మను ఉంచుతారు. ఆ గౌరమ్మనే దేవతగా భావిస్తూ ఆటపాటలతో ఆడబిడ్డలందరూ కలిసి జరుపుకునే పండుగే ఈ బతుకమ్మ పండుగ. ఈ బతుకమ్మ పండుగ ప్రాముఖ్యత విషయానికి వస్తే ప్రకృతిలో భాగమైనటువంటి భూమి, నీరు, చెట్లు, పువ్వులు, అదేవిధంగా మానవుల మధ్య ఉన్న అనుబంధాన్ని తెలియజేస్తుంది. ఈ పండుగ సమయంలో మహిళలందరూ గుంపులుగా కలుసుకొని పాటలు పాడుతూ నృత్యాలు చేస్తూ ఆనందంగా గడుపుతారు. ఈ బతుకమ్మ పండుగ తెలంగాణ రాష్ట్ర సంస్కృతికి, సాంప్రదాయాలకు ప్రతీకగా నిలుస్తుంది. తెలంగాణకు మాత్రమే ప్రత్యేకమైన ఈ పండుగ అక్కడి ప్రజల సాంఘిక జీవనంలో కీలక పాత్ర పోషిస్తుంది. బతుకమ్మ పండుగకు ఖచ్చితమైన చారిత్రక ఆరంభం అనేది తెలియదు. కానీ దీని వెనుక అనేక కథలైతే ప్రచారంలో ఉన్నాయి. ముఖ్యంగా ఇది పరాంబికులతో సంబంధం కలిగి ఉంది. బతుకమ్మ అనేది జీవితాన్ని ఆశ్రయిస్తూ అనే అర్థం వచ్చే పదం. ఇది తెలంగాణకు ప్రత్యేకమైన స్త్రీతత్వ దేవత అయిన గౌరీదేవిని పూజించడానికి సూచిస్తుంది. ఈ పండుగ వ్యవసాయం, అదేవిధంగా ప్రకృతి ఆరాధనతో ముడిపడి ఉంటుంది. అయితే ఈ బతుకమ్మ పండుగను తొమ్మిది రోజుల పాటు తొమ్మిది పేర్లతో పిలుచుకుంటూ ఆడపడుచులైతే ఆడుకోవటం జరుగుతుంది. మొదటి రోజున ఎంగిలి పూల బతుకమ్మని, రెండవ రోజున అటుకుల బతుకమ్మని, మూడవ రోజున ముద్దపప్పు బతుకమ్మని, నాలుగవ రోజున నానబియ్యం బతుకమ్మని, ఐదవ రోజున అట్ల బతుకమ్మని, ఆరవ రోజున అలిగిన బతుకమ్మ అని, ఏడవ రోజున వేపకాయల బతుకమ్మ, ఎనిమిదవ రోజు వెన్న ముద్దల బతుకమ్మ, అదేవిధంగా చివరి రోజున అంటే తొమ్మిదవ రోజున సద్దుల బతుకమ్మ అనే తొమ్మిది రకాల పేర్లతో పిలుచుకుంటూ ఈ పండుగను జరుపుకుంటారు. ఈ బతుకమ్మ పండుగ తెలంగాణ సంస్కృతికి, సాంప్రదాయాలకు, అస్తిత్వానికి ప్రతీక. ప్రతిరోజు వివిధ రంగుల పూలను గుట్టలుగా పేర్చి బతుకమ్మగా అలంకరిస్తారు. చివరి రోజున బతుకమ్మను గౌరమ్మగా భావించి లయబద్ధమైన డప్పు వాయిద్యాలతో భక్తి శ్రద్ధలతో నీటిలో నిమజ్జనం చేస్తారు.
ఈ సాంప్రదాయాన్ని తెలంగాణలో దాదాపు వెయ్యి సంవత్సరాలుగా జరుపుకుంటున్నారు. బతుకమ్మ ప్రధానంగా స్త్రీల పండుగ. ఇది స్త్రీతత్వం, మాతృదేవత ఆరాధనను సూచిస్తుంది. ఈ బతుకమ్మ పాటలలో స్నేహం, బంధుత్వం, ఆప్యాయతలతో పాటు భక్తి, భయం, పురాణాలు అన్నీ మేళవించి ఉంటాయి. పూలను పూజించి ప్రకృతిని ఆరాధించే వేడుక తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకి ప్రతీక మన బతుకమ్మ పండుగ. తెలంగాణ ఆడపడుచులందరికీ ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు. ఈ సమాచారంపై మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.